హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు అండి. బాంబే రవ్వ అయితే ఒక అరకిలో తీసుకున్నాను. జీడిపప్పు, ఎండు ద్రాక్ష, యాలుక్కాయలు, చక్కెర, నెయ్యి తీసుకున్నాను. అలాగే ఒక ప్యాకెట్ పాలు, కొబ్బరి. ఈ కొబ్బరి తురుము చేసుకోవాలి. రవ్వ లడ్డు అయితే ఈరోజు చే చేద్దామని అనుకుంటున్నాను. ముందుగా అయితే పాలు కాగబెట్టి పక్కన పెట్టేసుకుందాము. మిగతా ప్రాసెస్ చేసుకునే లోపు ఈ పాలు కొంచెం చల్లబడతాయి. కాగి పక్కన పెట్టేస్తే హాఫ్ లీటర్ అయితే కాగబెడుతున్నానండి. సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు ఇంకొంచెము.
టికెట్ ప్రారంభం.
ఒక రెండు సార్లు పొంగొచ్చేంత వరకు పాలు కాగబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద అయితే ఒక కడాయి పెట్టేసుకున్నాను. అందులో కొంచెం నెయ్యి వేసుకుందాము. ఈ నెయ్యి వేసుకొని జీడిపప్పు, ఎండు ద్రాక్ష అయితే ఇందులో వేయించుకోవాలి. ముందు జీడిపప్పు వేయించుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి. మరీ నల్లగా కాకుండా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. గోల్డ్ కలర్ అయితే వచ్చేసింది. జీడిపప్పు తీసి పక్కన ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. జీడిపప్పు, ఎండు ద్రాక్ష సపరేట్ సపరేట్గా వేయించుకోవాలండి. ఒకసారి ఇవి త్వరగా వేగుతాయి, రెండు నిమిషాలకే వేగేస్తాయి. అందుకని చెప్పేసి సపరేట్గా వేస్తున్నాను. లేట్ ఉండదు, ఎండు ద్రాక్ష ఫాస్ట్గా వేగుతాయి. అయిపోయిందండి, తీసేస్తున్నాను పక్కన. ఇప్పుడు ఎండు కొబ్బరి తురుము పక్కన పెట్టుకున్నాను. ఇది కూడా నెయ్యిలో వేయించుకుందాము. పచ్చి వాసన ఉండిద్ది కాబట్టి నెయ్యిలో వేయించుకోవడం వల్ల లడ్డు రుచిగా వచ్చేసిద్ది. ఇలా కలిపెడుతూనే ఉండాలి. ఆపితే మాత్రము మాడొచ్చేసిద్దండి కొబ్బరి.
కొబ్బరి కూడా బాగా వేగిందండి. పక్కన ప్లేట్లు అయితే తీసేస్తున్నాను. ఈ విధంగా వేయించుకొని సైడ్ ప్లేట్లు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను రవ్వ వేయించుకోవడానికి. నెయ్యిలో రవ్వ వేయిస్తే బాగుండిద్దండి. లడ్డు కూడా మనకి బాగా లడ్డు రౌండ్గా రావడానికి ఉపయోగపడిద్ది. ఈ అర కేజీ రవ్వ ఇందులో వేస్తున్నాను. ఈ విధంగా అయితే బాగా వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మొత్తం నెయ్యి మొత్తము బాగా రవ్వతో కలిపేటట్టు వేయించుకోవాలి. చూడండి, రవ్వ కలరే చేంజ్ అయిపోయింది నెయ్యిలో వేసిన తర్వాత. గోధుమ రంగులో వచ్చేసిందండి. ఈ రవ్వ ఇలా నెయ్యిలో వేయించేటప్పుడు కలర్ మారిద్ది. ఇంకొంచెం లైట్గా ఇంకా కొంచెం మారిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని రవ్వ పక్కన ప్లేట్లో అయితే వేసుకోవాలి. మంచి వాసన వెదజల్లుతుందండి. అసలు ఎంత బాగుందంటే వాసన నెయ్యిలో వేస్తుంటే. కష్టపడి రవ్వ లడ్డు చేస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియో చూసి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ నాకు ఉండాలి. రవ్వ అయితే వేగిందండి. ఇక తీసి పక్కన ప్లేట్లు అయితే వేసుకుందాము. ఇంతేనండి సింపుల్ రవ్వ లడ్డు. ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక గంట కేటాయిస్తే చాలు, గంటలోపే అయిపోయింది దాదాపుగా. ఎండాకాలంలో సమ్మర్ స్పెషల్ ఇది. పిల్లలు స్కూల్స్ కూడా ఉండవు కాబట్టి స్కూల్స్ కూడా ఉండవు కాబట్టి పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసి పెడుతూ ఉంటే వాళ్ళకు కూడా సంతోషంగా ఉండిద్ది. స్కూల్స్కి వెళ్ళి బాగా స్ట్రెస్ అయ్యి ఉంటారు పిల్లలు. ఈ సమ్మర్లో కొంచెం హ్యాపీగా ఉంటారు కాబట్టి ఇలా చేసి పెడుతూ ఉండాలి పిల్లలకి అప్పుడప్పుడు.
ఎప్పుడు చదువు చదువు అంటూ వాళ్ళు బాగా ఇదవుతారు కాబట్టి ఇలా ఇంట్లో ఉన్నప్పుడు చేసి పెడితే వాళ్ళు ఫ్రెష్ అవుతారు, బాగా ప్రశాంతంగా తింటూ ఇంట్లో ఉంటారండి సమ్మర్లో. ఈ రవ్వ అయితే ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను. వంటగదిలోంచి ఫ్యాన్ కిందకు వచ్చేసామండి మేము రవ్వ చల్లారి చల్లార్చడానికి. అర కేజీ రవ్వకి అర కేజీ చక్కెర అయితే వేస్తున్నాను, సరిపోతుంది. అర కేజీకి అర కేజీ, ఇంకెక్కువ వేయాల్సిన అవసరం లేదు. కొబ్బరి వేయించి పెట్టుకున్నాం కదా, కొబ్బరి తురుము, అది కూడా. చూస్తే తినేయాలనిపిస్తుందా మీకు? అద్భుతంగా ఉంది వాసన మాత్రము. ఎండు ద్రాక్ష, జీడిపప్పు, ఈ మొత్తము ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివర్లో పాలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేయడం వల్ల పలుచగా అయిపోయిద్ది. మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. గోరువెచ్చగా ఉన్నాయండి పాలు. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకు లడ్డు కూడా రౌండ్గా రావడానికి బాగుండిద్ది. అర లీటర్ కూడా పట్టేటట్టు లేవు పాలు, తక్కువే పట్టాయి. ఇంతేనండి సింపుల్ రవ్వ లడ్డు తయారీ విధానము.
కండిషనర్.
ఈ విధంగా పక్కా కొలతలతో వేస్తే గనక ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వచ్చిద్ది రవ్వ లడ్డు. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి, మీకు తెలిసిద్దండి ఎంత బాగుందో,
थोड़े कर दिसते हैं दिखाओ।
क्या नहीं।
ఎంత రుచిగా ఉందో కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.